నమస్తే. ఈరోజు ప్రతినిత్యం మనం ఎదుర్కొనే సమస్యల్లో భాగంగా కోతులు, కుక్కలు నిత్యం మనకి ఎన్నో అవరోధాలు కలిగిస్తూ ఎంతో నష్టం చేకూరుస్తున్నాయి. వాటి గురించి ఈరోజు వాటి వల్ల కలిగే అనర్థాల గురించి మనకి ప్రముఖ సామాజికవేత్త, విద్యావేత్త అయిన అన్నపరెడ్డి శ్రీనివాస్ గారు మన ముందున్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకొని ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. నమస్తే శ్రీనివాస్ గారు.
సార్ నమస్కారం.
ఈరోజు మనకి ప్రతిరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే పది కేసులు సుమారు కోతులు కలిసినాయి, కుక్కలు కలిసినాయి అని చెప్పేసి వస్తున్నారు. అలాంటప్పుడు దీని మీద అసలు ఒక అవగాహన అనేది ప్రజలకి ఉండాలి, ప్రభుత్వానికి ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మీకు మిమ్మల్ని ఈ యొక్క విషయం గురించి చర్చించాలనుకుంటున్నాం. ముఖ్యంగా కోతులు వీటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా, వీటి వల్ల కలిగే అనర్థాల గురించి వివరించండి.
ముందుగా SNR Media వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోని అవకాశం ఉన్నంత వరకు ఖండాంతరాలు దాటి తెలుగువారు, తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని ఒకరి ద్వారా ఒకరికి షేర్ చేసుకుంటూ, దీన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసి, దీన్ని షేర్ చేసి ఈ యొక్క కోతులు కుక్కలు వల్ల జరిగే నష్టాలు మాకు తెలిసిన మేరకు మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. వీటిపై ఒక ఒక చారిత్రాత్మకమైనటువంటి విప్లవాన్ని మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీన్ని అందరూ కలిసికట్టుగా రావాలి. దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి SNR Media వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం మీతో పంచుకుంటా ఉన్నాను. సార్, వాస్తవానికి సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి వ్యాధుల కంటే కూడా భయంకరమైనటువంటి చారిత్రక తప్పు మన చరిత్రకారులు, అదే రకంగా రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తలు, ప్రజలు కూడా చేస్తూ ఉన్నారు. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కోతులు కుక్కలు వల్ల జరిగేటటువంటి నష్టం ఏదైతే ఉందో ఈ నష్టం అతి భయంకరమైనటువంటి ఈ వ్యాధులకి దారితీసేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతానికి ఎవరికీ తెలియట్లేదు. ఈ కోతుల వల్ల కుక్కల వల్ల ఎవరికైనా అనర్థం జరిగితే ఆ గంట, ఆ రెండు రోజులు, ఆ ఒక్కరోజు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో అయ్యో పాపం అనుకుంటున్నారే తప్ప భావి బా భవిష్యత్తులో ఈ కోతులు కుక్కల వల్ల వచ్చేటటువంటి అనర్థాలని ఎవరు కూడా క్యాచ్ చేయలేకపోతున్నారు.
సార్, ఇప్పుడు కోతులు ఉన్నాయి, వాటి అవి అడవుల్లో సంచరించాలి.
కాబట్టి
మరి ప్రజా జనాజీవానికి జనావాసాలకు వచ్చినాయి. వాటిని నివారించడానికి ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి కానీ ఎటువంటి చర్యలు ఉండాలంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది యూపీఏ గవర్నమెంట్ టైంలోనే ఒక ప్యాకేజీ అండ్ ఒక కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీ కరెక్ట్గా రూపుదాల్చకపోవడం వల్ల ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో ఒక కమిటీ వేసి ఒక జడ్జి గారు, ఒక సీనియర్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి గారికి ఒక కమిటీ వేసి జడ్జి గారి ద్వారా ఒక ప్యాకేజీ అంటే ఒక ఈ రిపోర్ట్ మొత్తం ఇచ్చిన తర్వాత భారత ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక ప్యాకేజీ ప్యాకేజీ ఇచ్చిందండి. ఆ ప్యాకేజీలో కొన్ని అంశాలు పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఈ కోతులు కుక్కలు అనేటటువంటి విషయం మన యావత్ భారతదేశంలో చాలా మేజర్ రాష్ట్రాల్లో ఏవైతే ఉన్నాయో మేజర్ రాష్ట్రాల్లో ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆనాడు పార్లమెంట్లో దీని గురించి ఉదాహరించినప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీలు అందరూ కూడా దీన్ని దీనిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకో ఆ రెండు రోజుల్లో ఆ నాలుగు రోజుల్లో దాని మీద కార్యక్రమం నిర్వహించి ఒక్కసారిగా దాన్ని సద్దుమణిగిపోయింది. అది దీనివల్ల ఏమవుతుందంటే అతి భయంకరమైనటువంటి వ్యాధులు వ్యాపించి ప్రజలు చాలా రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అందుకని అయితే ఆనాడు భారత ప్రభుత్వం ప్యాకేజీ తయారు చేసినప్పుడు ఆ ప్యాకేజీలో ఏమని ఇచ్చారంటే, రిపోర్ట్ ఏమని ఉందంటే, మచ్చుక్కి కొన్ని విషయాలే చెప్తాను, చాలా పెద్దది అది మ్యాటరు. ఆ మచ్చుక్కున్నటువంటి విషయాలు ఏంటంటే, డీఫారెస్టేషన్ అంటే ఏదైతే ఫారెస్ట్ ఉందో ఆ ఫారెస్ట్లో దాన్ని ఫారెస్ట్ని పెంపొందింపజేయాలి. దాంట్లో వాటికి ఆహారం, కోతులకి ఏవైతే ఆహారం దొరుకుతాయో, ఆహారం తింటాయో అవి అంటే పండ్లు, పండ్ల చెట్లను నాటాలి. ఈ పండ్ల చెట్లు నాటే కార్యక్రమం ప్రతి రాష్ట్రంలో కూడా తీసుకోవాలి, ప్రతి రాష్ట్రంలో తీసుకోవాలి, ప్రతి అరణ్యాల్లో కూడా వేయాలి. అది ఎవరు కూడా ఆచరణ చేయట్లేదు. ప్రతి రాష్ట్రం కూడా హరితహారం అంటున్నారు, కానీ ఏదో నీడనిచ్చే చెట్లు, గాలినిచ్చే చెట్లు చేస్తున్నారు తప్ప పశుపక్షాదులకు ఉపయోగపడేటటువంటి వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని నాటకపోవటం కూడా అడవుల్లో ఉండేటటువంటి కోతులు అవి జన అరణ్యాల్లోకి రావటం జరుగుతూ ఉంది. రెండో విషయం, కోతి అది ఒక ఒక అంశం. అంటే మళ్ళీ అడవుల్లో మొక్కలు, పండ్ల మొక్కలు నాటడం అనేది ఒక కార్యక్రమం. రెండో కార్యక్రమం ఏంటంటే, జన నివాసాలు ఏవైతే ఉన్నాయో, జనాలు నివసించేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో మరి మనది ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ప్రతి దా మన హిందువులు కానీ మానవాళి ఏదైనా సరే ప్రతి జంతువులో, ప్రతి చెట్టులో, ప్రతి ఒక్క పశుపక్షాదులన్నింటిలో కూడా దైవ దేవుడు అనేటటువంటి స్వభావాన్ని తీసుకొచ్చి దాన్ని గ్రహించటం వల్ల కొంతమందికి మూఢ విశ్వాసంగా అది పెరిగిపోతూ ఉంది. అందుచేత ఈ చాలామంది ఏం చేస్తున్నారంటే, ఆనాడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ప్యాకేజీలో ఏమి ఇచ్చారు అని అంటే, ఏవైతే జనార జన అరణ్యాలే అనాలి, జనాలను కూడా అరణ్యాలే అనాలి, ఎందుకంటే మనిషి కూడా ఒక రకమైనటువంటి మృగం. ఈ మృగాలు కూడా ఏం చేస్తున్నాయంటే వాటి యొక్క సహజ సిద్ధిని వదిలేసి దా తనకు దొరుకుతున్నటువంటి ఆహారాన్ని లిమిట్గా చేసుకోకుండా విపరీతంగా పే దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి కోతులకి, కుక్కలకి, ఇటువంటి జంతువులన్నిటికీ కూడా ఆహారంగా వాటికి దొరకటం వల్ల
అంటే వండుకున్నాయి కానీ పండించినవి కానీ వేస్టేజ్ని ఎక్కువ చేస్తున్నారు
వేస్టేజ్ ఎక్కువ చేస్తున్నారు ప్రజలు. ఆ వేస్టేజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ వేస్టేజ్ని ఎక్కడో తీసుకెళ్ళి ఎక్కడో పడేయకుండా అది దాన్ని తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ పడేయటం వల్ల వాటికి జనవాసాల మధ్యలో పడేయటం వల్ల ఏమవుతుందంటే కోతులకి, కుక్కలకి వాటికి చక్కటి ఆహారం దొరకటం వల్ల వాటి సహజమైనటువంటి వాటి యొక్క స్థితి ఏదైతే ఉందో, కోతి ఏం పని చేయాలో ఆ పని చేయాలి.
జనావాసాల మధ్యలో.
అవి చెట్టు ఎక్కాలి, పళ్ళు సేకరించాలి, తినాలి. కానీ అవి ఏం చేస్తున్నాయంటే మనుషులను చూస్తున్నాయి, నిత్యం మనుషులతోనే స్నేహం చేస్తున్నాయి, మనుషులతోనే ఉంటున్నాయి. మనుషులు ఏం చేస్తున్నారో కోతులు అవి చేస్తున్నాయి. అంటే వాటి యొక్క సహజ లక్షణం పోతుంది. అట్లాగే కోతులు చేస్తున్నటువంటి అరాచకాలు, అంటే కోతులు చేస్తున్నటువంటి కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా చూసి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూడా దాన్ని చూసి ఒక వికృతమైనటువంటి చేష్టలకి సమాజం దారితీస్తూ ఉంది. ఇది ఇది ఒక ప్రధాన సమస్య. అంటే ఆనాడు ప్రభుత్వం ప్యాకేజీ ఇచ్చినటువంటి దాంట్లో ప్రధానంగా ఏం చెప్పిందంటే అడవుల్లో పళ్ళ మొక్కలు పెంచాలి అనేది ఒకటి చెప్పారు. దాన్ని ఎవరు ఏ ప్రభుత్వాలు కూడా తీసుకోవట్లేదు, ఏ ప్రభుత్వాలు ఆచరణ చేయట్లేదు. రెండోది, జన జనాలు ఎవరైతే ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజల్లో ఒక ఐక్యత లేదు. ఆహారాన్ని ఏ ఫంక్షన్లు చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా సరే మిగిలిపోయినటువంటి ఆహారాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయటం వల్ల అవన్నీ ఇక్కడికి వస్తున్నాయి. అలా కాకుండా ఈ వేస్ట్ అయినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో ఆయా గ్రామాల్లో సరిహద్దుల్లో ఉండేటటువంటి అరణ్యవాసాలు ఏవైతే ఫారెస్ట్లు ఉంటాయో కొద్దిగా రిస్క్ అనుకోకుండా ఫారెస్ట్లోకి తీసుకెళ్ళి పెట్టేస్తే ఇవన్నీ కూడా అక్కడ ఉండటం వల్ల ఈ జనాల్లోకి ఇవి రావు. వీటి వల్ల ఏమవుతుంది అని అంటే అతి భయంకరమైనటువంటి ర్యాబిస్ వ్యాధి అనేది సంక్రమిస్తుంది. అందరూ ఏమనుకుంటున్నారంటే కరిస్తే ర్యాబిస్ వ్యాధి వస్తుందని అని అనుకుంటున్నారు, కానీ కరిస్తే ర్యాబిస్ వ్యాధి రాదు. కరి కరిస్తే ర్యాబిస్ వ్యాధి వస్తుంది, కానీ అవి విసర్జించే మలమూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి నిత్యం గాలిలోనో నీళ్లలోనో భూమిలోనో ఎక్కడికి పడితే అక్కడ ఇంకిపోయి ఉండటం వల్ల భావితరాలు ఏవైతే ఉన్నారో ప్రజలు, అంటే వారందరూ కూడా మానసిక వికలాంగులుగా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇది చిన్న విషయం కాదు. ఎక్కడ నష్టం జరిగితే, ఎక్కడైతే నష్టం జరుగుద్దో అక్కడ ఆ గంట భావి తరాలకి మనం ఏమి ఇస్తున్నామో అనేది మాత్రం ప్రజలందరూ కూడా నిత్యం మర్చిపోతున్నారు. కాబట్టి ప్రతి ఊరు కూడా కంకణం కట్టుకొని ఈ కోతులకి నివారించడానికి, కుక్కలను నివారించడానికి మనం చేయబోయే చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిలో ప్రధానంగా వాటికి ఆహారం దొరకకుండా చేయడమే. రెండో అంశం, ప్రభుత్వాలు దీనిపైన ప్రభుత్వాలు దీనిపైన చేయడానికి దానికి వనరులు లేవు, ఎందుకంటే వాళ్ళు వదిలేస్తున్నారు. మూడో అంశం ప్యాకేజీలు ఇంకొక అంశం కూడా పొందపరిచారు. మూడోది కూడా చెప్తాను, చాలా ఉన్నాయి కానీ మూడు మూడు అంశాలు చెప్పి ముగిద్దాం దీన్ని. మూడో అంశం ఏంటంటే సంతానం అభివృద్ధి చెందకుండా, అంటే కోతులకి కుక్కలకి కూడా సంతానం అభివృద్ధి చెందకుండా కూడా నియంత్రణ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆనాడు ఎవరైతే చీఫ్ జస్టిస్ గారు ఉన్నాడో, రిటైర్డ్ జడ్జి గారు ఎవరైతే ఉన్నాడో ఆయన నివేదిక ఇవ్వటం కూడా జరిగింది.
నియంత్రణ నియంత్రణ కోసం
కానీ ఇవాళ నేటి ప్రభుత్వాల దగ్గర సరైనటువంటి వాటికి ఏదైతే ఆపరేషన్స్ నిర్వహించడానికి, అంటే స్త్రీ పురుషులు వాటిలో కూడా కుక్కలలో కోతుల్లో కూడా ఏవైతే ఉన్నాయో లింగభేదం లేకుండా అన్నిటికీ కూడా మనకి ఖచ్చితంగా మగవాటికైతే ఎఫెక్టమీ అని ప్లస్ ఆడవాళ్ళకి ఆపరేషన్స్ అని ఉన్నాయి. ఈ ఆపరేషన్స్ అన్నిటిని కూడా చేయాల్సిన అవసరం ఉంది. అవి చేయడానికి తగినటువంటి సిబ్బంది లేదు. వెటర్నరీ శాఖ చేయాలి, ఆయా రాష్ట్రాల్లో వెటర్నరీ శాఖ చేయాలి. ఆ వెటర్నరీ శాఖ చేయడానికి వెటర్నరీ సహజంగా ఉండేటువంటి ఆవులకో గొర్రెలకో మేకలకో కుక్కలకో లేకపోతే పందులకో ఇంకా ఇతర ఇతర గేదెలకు కానీ సరైనటువంటి వైద్యం అందించడానికి సరైనటువంటి సిబ్బంది లేదు యావత్ భారతదేశ వ్యాప్తంగా. రైతే రాజు అంటారు. రైతుకి రైతును రాజు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పశు పశు సంపదే. ఈ పశు సంపదని వృద్ధి చేయడానికి సరైనటువంటి ప్రభుత్వాలు ఏ చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదొకటి. మానవ సమాజంలో ఇది నైతికంగా పార్లమెంట్లో కూర్చున్న వ్యక్తి దగ్గర నుంచి, అసెంబ్లీలో కూర్చున్నటువంటి ఉభయ పార్లమెంట్లో కూర్చున్న వ్యక్తుల దగ్గర నుంచి, రాష్ట్రపతి గారు కానీ, దేశ ప్రధాని గారు కానీ, అదే రకంగా ఉభయ సభల్లో ఉండేటువంటి స్పీకర్స్ కానీ, అదే రకంగా రాష్ట్రాల్లో ఉండేటటువంటి శాసన మండలి, శాసన సభల్లో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు, ఆయా గ్రామాల్లో ఉండి ఎన్నిక కాబడినటువంటి సర్పంచులు, అన్ని రకాల ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన చిత్తశుద్ధిగా పనిచేయాలి.
అన్ని రకాల ప్రజాప్రభుత్వాలు, అధికారులు.
ఏదో చేశామని అనుకుంటే కాదు, మాటలు చెబితే అవ్వదు. భావి తరాలు మనం మీరు ఒకసారి ఊహించండి, మానవాళి కంటే ముందు మృగాలు ఉన్నాయి. ఆ మృగాలుగా మారుతున్నటువంటి పరిపక్వత మనిషిలో ఈ మృగాలను చూసి మనుషులు వారి యొక్క సహజ సిద్ధిని మర్చిపోయి వాయు వరుసలు లేకుండా మనుషులు కూడా అలా తయారవుతున్నారనేది ఇది చెప్పడానికి కొంత ఇబ్బందికరమైనప్పటికీ కూడా ఇది యథార్థం. దీన్ని ఖచ్చితంగా ప్రజలు దీన్ని సీరియస్గా తీసుకోవాలి. అట్లాగే ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా దీనికి స్పెషల్గా బడ్జెట్లోనే నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. నిధులు కేటాయించి డిఫారెస్టేషన్ ఏదైతే ఉందో అడవుల్లో పండ్ల చెట్లు నాటాలి, అట్లాగే కోతులను నివారించాలి, కుక్కలను కూడా నివారించాల్సిన అవసరం.
సార్, ఇప్పుడు కోతులు మన హనుమంతుని స్వరూపం అనుకుంటున్నాం. అదేవిధంగా కుక్కల్ని భైరవుని స్వరూపంగా దేవుడిగా ప్రార్థిస్తుంటారు మన వాళ్ళు. సరే, కుక్క అంటే ఇళ్ళ ముందు విశ్వాసం గల జంతువుగా సరే కొంత మేలేస్తుందేమో కొన్ని కుటుంబాలకి. కానీ కుక్కల గురించి కూడా మనకి కొన్ని అనర్థాలు, సమాజంలో ఇబ్బందులు కలుగుతుంది. వాటి గురించి కూడా మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
చాలా అది కూడా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే యాక్చువల్గా హైందవ ధర్మంలో కోతుల్ని కుక్కల్లా కోతుల్ని సాక్షాత్తు ఆంజనేయుడుగా భావించి గౌరవంగా ఉంటారు. కానీ అదే కోతి కరిచిన రోజు దాన్ని చంపేయాలని కసిగా ఉంటారు. కాబట్టి కోతులు నివారించడానికి ఈ కార్యక్రమం తీసుకోవాలి. కుక్కలకు వచ్చేటప్పటికి సాక్షాత్ ఇది భైరవ రూపం అని చెప్పేసి కుక్కల మీద, అంటే భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ప్రజలు కూడా వీటిని దైవ స్వరూపాలు అన్నింటిలో చూస్తారు. కాబట్టి అది మరీ మూఢ విశ్వాసం కాదు, అది మారకూడదు, మారకుండా ఉండాల్సినటువంటి అవసరం శృతిమించిపోతుంది.
మించుతుంది.
దానివల్ల ఏంటంటే తెలియని పరిస్థితి, అంధాకారంలో మనుషుల్ని నెట్టివేయబడుతుంది ఈ సమాజాన్ని. మన మన తర్వాత రాబోయేటటువంటి కాలం అంతా కూడా ప్రజలందరూ కూడా మానసిక వికలాంగులుగా తయారైపోయే పరిస్థితి ఉంది ఈ కోతులు కుక్కల వల్ల.
ఓకే
ఇంకో
సార్, ఇప్పుడు దీనికి పరిష్కారానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కావాలి, ప్రజల నుంచి ఎలాంటి సహకారం కావాలంటారు?
సార్, అదే నేను చెప్పింది కూడా అదే సార్. ఇది కేంద్రం రాష్ట్రాలు అన్నీ కలిపి ఎక్కడికక్కడే ఆ రాష్ట్రాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే బడ్జెట్ అనేది ఎక్కడా కూడా బడ్జెట్లో దీనికి సపరేట్గా ఫండింగ్ అనేది తీయట్లేదు. కానీ ఇది మేజర్ ఇష్యూ అయిపోయింది. కాబట్టి విజ్ఞులైనటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ దేశ ప్రధాని కానీ ఖచ్చితంగా కొంత బడ్జెట్ని కేటాయించాల్సిన అవసరం ఉంది. ఆ బడ్జెట్ పైన అభివృద్ధి కమిటీలు వేసి ఈ కోతులు కుక్కల నివారణ చేయకపోతే చాలా అనర్థం, భావి భవిష్యత్తుకి చాలా అనర్థం. దీన్ని నివారించడానికి తక్షణమే ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటాయని కూడా అనుకుంటాయని ఈ వీడియోని ఖండాంతరాలకైనా సరే మీరు పంపించి అవసరమైతే అందరినీ చైతన్యపరచాలని చెప్పి కోరుకుంటూ మీ SNR Media మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.